దేవీం వాచమనంత దేవాస్తాం విశ్వరూపः పశవోదంతः सहनमन्दिरे చమూర్జం ధ్రువానహం ధేనుర్వాగస్మానుపుష్టదయితో అయం ముహూర్తస్సు ముహూర్తోస్తోహం సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణం మాత్యంతధికారనుకూల్యతాఫలసిద్ధ్యర్థం శ్రీ దుర్గాదేవి దేవతాభ్యో నమో నమః. శ్రీ తర్పదేవతాభ్యో నమః. శ్రీ నాగదేవతాభ్యో నమో నమః. ముహూర్తస్సు ముహూర్తోస్తు. ఓం గణానాం త్వా గణపతిగుం భవామహే కవిం కవీనాముపవస్రవష్టవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రాహ్మణసుతः ఆనశృణ్ణోతపస్య సాదనం శ్రీ మహాగణాధిపదేవతాభ్యో నమో నమః. ముహూర్తస్సు ముహూర్తోస్తు. ఓం శుక్లాం భరతరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మాదాక్షం గజాననమాన్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమో నమః. ఓం నమో ఆదిత్యాది నవగ్రహదేవతాభ్యో నమో నమః. ఓం యశో నామరూపాభ్యాం యా దేవీ సర్వమంగళసంస్మరణం సర్వతో జయమంగళాపస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పతస్తేషాం ప్రాభవः येषामिन्द्रस्यामृदयस्थो జనార్దనాం ఆపదామపహత్తారం దాతారం సర్వసంపదా లోకాభిరామం శ్రీరామం భూయో వినమామ్యమం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. శ్రీలక్ష్మీనారాయణాభ్యా నమః. ఉమామహేశ్వరాభ్యా నమః. వాణీహిరణ్యగర్భాభ్యా నమః. శచీపురందరాభ్య నమః. దృష్టాభ్య నమః. శ్రీ సీతారామాభ్య నమః. సర్వేభ్యో మహాజనేభ్యో శ్రీభాగవతేభ్యో శ్రీవైష్ణవేభ్యో ముహూర్తస్సు ముహూర్తోస్తు. ఓం శుభాభ్యంతర శుభే మంగళమూర్తే అర్ధపృథివ్యాం జంబోద్వీపే భరతవర్షే భరతఖండే మేరోర్దక్షిణదిగ్భాగే శ్రీగంగస్య ఉత్తరప్రదేశే కృష్ణా గోదావర్యోర్ మధ్యప్రదేశే భగవద్భావతాచారిణి శ్రీ భవానీ వైభవ మహోత్సవ మంటపస్థలి పూర్వోత్సవ త్రివంగన విశేషణ విశిష్టాయాం మశ్యాం శుభదితోం. ఓం భగవదనుజ్ఞ భగవత్ కైంకర్యరూపం శ్రీ దుర్గాదేవి దేవతా కృపయా శ్రీ దుర్గాదేవి దేవతా ప్రీత్యర్థం యజమానస్యాది గోత్రోద్భవస్య. ఓం శ్రీ దుర్గాదేవి దేవతాభ్యో నమో నమః. యజమానస్యాది గోత్రోద్భవస్య శ్రీవత్సగోత్రోద్భవస్య కుటుంబై రఘువరకృష్ణమాచార్యనామదేవస్య ధర్మపత్ని సారికానామధేయస్య సహ కుటుంబస్య యజమానస్య మౌద్గలస్య గోత్రోద్భవస్య మృగండు వరదాచార్యనామధేయస్య సహ కుటుంబస్య యజమానస్య శ్రీవత్స గోత్రోద్భవస్య కుటుంబై విజయచందాచార్యనామధేయస్య ధర్మతరంగమనామధేయస్య సపుత్రికానాం విష్ణువర్ధనామధేయస్య సరస్విజ కుటుంబస్య యజమానస్య కౌండిన్యస గోత్రోద్భవస్య కొండపా ప్రదీప్ కుమారాచార్యనామధేయస్య ధర్మత చూడామన్నామధేయస్య పుత్రికానాం యశోకృష్టికనామధేయస్య సహబాంధవస్య శతమానస్య శ్రీమాన్ గోత్రోద్భవస్య కౌండిన్య మహాముని గోత్రోద్భవస్య నాతి అంజయ్ నామధేయస్య భవాన్ నామధేయస్య సాత్విక్ నామధేయస్య సాయి నామధేయస్య సహకుటుంబస్య సభ్రాంతికస్య సాయి విఘ్నేష్ నామధేయస్య సాత్విక్ నామ సహకుటుంబస్య పునఃశీల గోత్రోద్భవస్య గుమ్మడివెల్లి శ్రీనివాస్ నామధేయస్య రేణుక నామధేయస్య శ్రీనికా నామధేయస్య త్రివిధ సహకుటుంబస్య శ్రీలకుల గోత్రోద్భవస్య గజ్జల జనార్దన శైలజ సహకుటుంబస్య శ్రీలకుల గోత్రోద్భవస్య గజ్జల రోహిత్ నామధేయస్య సాయి శ్రీలేఖ సహకుటుంబస్య పరాశర గోత్రోద్భవస్య గోజా రాజేశ్వరరావు పద్మబాయి సహకుటుంబస్య పసునీల గోత్రోద్భవస్య తోట సత్యనారాయణ శ్రీదేవి నామధేయస్య నమిత నివేదిత సహకుటుంబస్య ఏలేంద్ర గోత్రోద్భవస్య శీలం రాముల నామధేయస్య జ్యోతి నామధేయస్య పల్లవి అశ్వథ సహకుటుంబస్య రేచర్ల గోత్రోద్భవస్య మదిని ఆదినారాయణ నామధేయస్య శ్రీలక్ష్మీనామధేయస్య సపుత్రికానాం నాని శశికుమార్ నామధేయస్య కోమల సుభద్ర సహకుటుంబస్య కౌన గోత్రోద్భవస్య కటికం యాదగిరి నామధేయస్య సుజాత నామధేయస్య సహస్రనాథ సహకుటుంబస్య జల్దిన గోత్రోద్భవస్య నిర్మలా నామధేయస్య సపుత్రికానాం నూతన చంద్రకుమార్ నామధేయస్య ముఖేష్ చంద్రకుమార్ నామధేయస్య సహకుటుంబస్య చతుర్బిల గోత్రోద్భవస్య నాలా వెంకటేశ్వర నామధేయస్య పద్మానామధేయస్య సపుత్రికానాం వాసునాథ సహకుటుంబస్య పైడిపాల గోత్రోద్భవస్య నాగవెల్లి కుమారస్వామి నామధేయస్య ధర్మపత్ని వాణిన సపుత్రికానాం శ్యాంప్రసాద్ నామధేయస్య హిమశ్రీ నామధేయస్య విక్రమాదిత్య సహకుటుంబస్య మనకోల గోత్రోద్భవస్య భూమా లక్ష్మీదేవి నామధేయస్య సపుత్రికానాం భూమా మౌనిక నామధేయస్య సహబాంధవానాం భూమా మనోజ్ కుమార్ రెడ్డి నామధేయస్య అలిచెట్ల గోత్రోద్భవస్య ప్రసాద్ నామధేయస్య నవీన నామధేయస్య సపుత్రికానాం రేష్మిత నామధేయస్య చరణ్ తేజ సహకుటుంబస్య నకాల గోత్రోద్భవస్య గుడిపాటి వెంకటరమణ నామధేయస్య శ్రీదేవి నామధేయస్య సపుత్రికానాం సాయి ప్రణీత నామధేయస్య సాయి చరణ్ నామధేయస్య పుణ్యావతి సభ్రాంతికస్య మాపునశిల గోత్రోద్భవస్య గుంటూరు వెంకటేశ్వర నామధేయస్య లలిత నామధేయస్య సహకుటుంబస్య నావిల్ల గోత్రోద్భవస్య కాసుల వేణుగోపాల నామధేయస్య లక్ష్మీ నామధేయస్య హంసిని వల్లి నామధేయస్య సాయి కిరణ్ గపన్న సహకుటుంబస్య గంగాధర గోత్రోద్భవస్య చింతా కేశవ నామధేయస్య శోభా నామధేయస్య జ్యోత్స్నా స్పందన హరీష్ కుమార్ సహకుటుంబస్య రేచర్ల గోత్రోద్భవస్య బుల్లెద్దు నరేంద్ర నామధేయస్య ధర్మపత్ని సువర్ణరామనాథ సపుత్రికాన ప్రవళిక నామ సహకుటుంబస్య పెరుమాల గోత్రోద్భవస్య పశ రాజశేఖర్ రెడ్డి నామధేయస్య ధర్మపత్ని మంజుల నామధేయస్య సపుత్రికాన మేఘనారెడ్డి నామధేయస్య వేణుగోపాల్ రెడ్డి నామధేయస్య సహబాంధవానంజలినీల గోత్రోద్భవస్య ముగిలి వెంకన్న నామధేయస్య నాగమణి నామధేయస్య నవ్య నామధేయస్య దివ్య నామధేయస్య సాయి కుమార్ నామధేయస్య సభ్రాంతికస్య సపుత్రికస్య సహబాంధవస్య ఓం నానా గోత్రోద్భవస్య నానానామదేవస్య క్షేమస్థైర్యధైర్యవీరవిజయాయుధారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు ధర్మార్థకామ్యమోక్ష చతుర్విధ ఫలపురుషార్థసిద్ధ్యర్థం సంపూర్ణ లక్ష్మీకటాక్షయోగితాఖండ ఉద్యోగ వ్యాపార వంశాభివృద్ధ్యర్థం సర్వత్ర సౌభాగ్యిష్టకామ్యార్థఫల లక్ష్మీకటాక్షయోగ్యతాఫలసిద్ధ్యర్థం సంపూర్ణ ఆయుధారోగ్య ధనకనకవస్వాన పుత్ర పౌత్రాభివృద్ధ్యర్థం సర్వత్ర విజయప్రాప్త్యర్థం సర్వకార్య అభీష్టఫలసిద్ధ్యర్థం శ్రీ దుర్గాదేవి దేవతా సంపూర్ణ కటాక్షయోగ్యతాఫలసిద్ధిరస్తు తదాస్తు. ఓం అర్చత ప్రార్చతః ప్రియమేధార్చతः సువర్చతः అర్చంత పుత్రికామింద్రార్చతः సువర్చతహం తదంగ కలశారానంచ కరిష్యే. ఓం కలశస్య ముఖే విష్ణుకంఠే రుద్రసమాశ్రితः మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణः స్మృతः కుక్షౌ తు సాగరः సర్వే సప్తద్వీపవసుందర ఋగ్వేదో యజుర్వేదో సామవేదో అథర్వణ అంగైశ్చ సహితాన్ సర్వే కలసం ముసమాశ్రితः కలసే గంధ పుష్పాక్షతైన నిక్షిప్త్యోమస్तेनोपध्यामि. ఆపేదిగం సర్వం విశ్వభూతాన్యాపో ప్రాణాడాపో విరాడాపో సరోడాపో చందాస్గమాపో బ్రహ్మభోర్భవస్వరం. గంగే చ మునిదేవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరీ జలస్మిన్ సన్నిధం కురు. ఆయాంతు శ్రీ దుర్గాదేవి దేవతాభ్యో నమో నమః. కలశోదకేనం దేవం ఆత్మానాం పూజాద్రవ్యాన్ని సంప్రోక్షయేహం. అదౌ నిర్విఘ్నేన పరిసమాప్త్యర్థం శ్రీ దుర్గాదేవి దేవతాభ్యో నమః. కలశోదకేనం దేవం ఆత్మానం పూజాద్రవ్యాన్ని సంప్రోక్షయే. అతో నిర్విఘ్నం పరిసమాప్త్యర్థం శ్రీ దుర్గాదేవి దేవతः కలశారాధనం చ కరిష్యే. ఓం ధ్యాయామి ప్రార్థనపూర్వక నమస్కారం సమర్పయామి. ఓం హిరణ్యవర్ణాం వర్ణిం సువర్ణదస్సదాం చంద్రాం హిరణ్మహీ లక్ష్మీం జాతవేదో మమావహ త్వాం మమావహ జాతవేదో లక్ష్మీమునపగామినీం యస్యావిందేహం కామస్యం పురుషానः అశ్వపూర్వార్ధమధ్యామస్తినాథప్రపూర్ణం శ్రియం దేవీ ఉపాస్మహే. ఓం శ్రీ దుర్గాదేవి దేవతాభ్యో నమః. ఆవాహయామి. నవరత్నగైతస్వర్ణసింహాసనం సమర్పయామి. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం శ్రీ దుర్గాదేవి దేవతాభ్యో నమో నమః. నవరత్న ఆవాహయామి, స్థాపయామి, పూజయామి. నవరత్నగైత స్వర్ణసింహాసనం సమర్పయామి. ఓం సహనా భవతు సహనా గుణత్తు సహ వీర్యం కరవామహై తేజస్వినామధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. సహస్రశీరుషా పురుషసహస్రాక్ష సహస్రపాదభోగం విశ్వతో వృత్వాః అత్యధిష్టదశాంగులం పురుషైः విదగం సర్వం యద్భూతం యచ్చ భవ్యం మృతానమృతత్వశేషానः యదన్నేనాతిరోహితి ఏతావానः स महिमातोऽध्यायागोच्च पुरुषः పాదేస్యో విశ్వభూతాని త్రిపాదస్యామృతం దివిः త్రిపాదోర్ధావదే తత్పురుషः పాదేశ్యో శేషాన భవాత్మనः తతో విశ్వజ్ఞగ్రామతः శాసనాసనేభిः తస్మాద్విరాడజాయతः విరాజోధిపురుషः स జాతో అర్చరిచ్యతः పశ్చాత్మతో ప్రహయత్పురుషేణ విషः దేవాయజ్ఞావతన్వదావసంతోऽస్య విరాజ్యం గ్రీష్మయుద్ధశ్రద్ధభిः. ఓం ఆపో ఇష్టాభవస్థానः ఊర్జరదాతనः మహీరణాచక్షేయోగస్వతమోనదశవాదీనాం ఉషధీశ్రమాతరः తస్మాద్రంగమానచక్షమానజన్యద ఆపోజనేయాత్ర స్నానాంతరం శుద్ధాచమనం సమర్పయామి. ఓం వస్త్రం అభిచంద్రాఘం భక్తవేన హిరణ్యరసుమ పూజయామి. వస్త్రార్థం అక్షతాం సమర్పయామి. యజ్ఞోపవీతం పరమం పవిత్రం జాతరాస్తామృషాయుష్యమగ్రిం మృదుమం చ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్య తేజః. శ్రీ దుర్గాదేవి దేవతాభ్యో నమః. యజ్ఞోపవీతార్థం అక్షరం సమర్పయామి. ఓం గంధద్వారాంధ్రాదర్శాం నిత్యపుష్టాం కరిశరికం ఈశ్వరికం సర్వభూతానాం త్వామేవ క్వే శ్రియం శ్రీచందనం సమర్పయామి. ఆయనే ద్వీపరాయణే దుర్వారగంధపుష్పణే హరిద్రాక్షపుండరీకాని సముద్రస్య గృహాయ మే.
ఓం శ్రీ దుర్గాదేవి దేవతాభ్యో నమో నమః. అలంకరణార్థం హరిద్రాక్షచూర్ణ పశువు విలేపనం సమర్పయామి. ఓం ధూపమాగ్రపయామి. ఓం మూర్ధ్వానందప్రతివైశ్య నర్మమృతాయ తమగ్నిం కవిగం సామ్రాజ్యం జనాన్నాపాత్రం జయంతి దేవాః. ఉద్దేహి పక్వజాత వేదోపగ్నం మమ असौ उच्चमख्यमख्यन्तमव्यः जीवनं च दिशो दिशः वनस्पत्योर्दिवैः नानागन्धे संयुक्तम् आर्घीवस्य देवानां धूपोजितं प्रतिगृह्यताम्। धूपमाग्रापयामि। प्रत्यक्षदीपं दर्शयामि। ॐ हिरण्यपात्रं मदहो पूर्णं ददाति मदव्योः सहनैति एकदा ब्रह्मणो भारतीम् एकदैव यजमानायुष्येजो ददाति। धूपमाग्रापयामि। ॐ तदङ्गः नानाविधं च परिमलपत्रपुष्पाक्षतान् पूजयामि। ॐ हरि ॐ श्री दुर्गादेवी देवताभ्यो नमो नमः। ॐ केशवाय नमः। ॐ नारायणाय नमः। ॐ माधवाय नमः। गोविन्दाय नमः। ॐ विष्णवे नमः। ॐ मधुसूदनाय नमः। ॐ त्रिविक्रमाय नमः। वामनाय नमः। श्रीधराय नमः। ऋषिकेशाय नमः। ॐ पद्मनाभाय नमः। दामोदराय नमः। संकर्षणाय नमः। वासुदेवाय नमः। ॐ प्रद्युम्नाय नमः। पुरुषोत्तमाय नमः। अधोक्षजाय नमः। नारसिंहाय नमः। अच्युताय नमः। जनार्दनाय नमः। उपेन्द्राय नमः। हरे नमः। ॐ श्रीकृष्णाय नमः। ॐ श्रीकृष्णपरब्रह्मणे नमः। ॐ श्री दुर्गादेवी देवताभ्यो नमो नमः। सर्वमङ्गलमाङ्गल्ये शिवे सर्वार्थसाधके शरण्ये त्र्यम्बके देवी नारायणि नमोऽस्तु ते। ॐ सदङ्ग श्री दुर्गादेवी देवताभ्यो नमः। कुङ्कुमार्चनं करिष्ये। ॐ हरि ॐ ॐ हरि ॐ। ॐ दुर्गाय नमः। ॐ शिवाय नमः। महालक्ष्मी नमः। महागौरी नमः। ॐ चण्डिकाय नमः। सर्वयज्ञाय नमः। सर्वलोकस्य नमः। सर्वकर्मफलप्रदाय नमः। ॐ सर्वकर्मफलप्रदाय नमः। सर्वतीर्थमयाय नमः। ॐ पुण्याय नमः। देवयोनये नमः। ॐ अयोनिजे नमः। भूमिजाय नमः। ॐ निर्गुणाय नमः। ॐ आधारशक्त्यै नमः। ऐश्वर्ये नमः। ॐ निर्गुणाय नमः। ॐ निराकाराय नमः। ॐ सर्वागर्वविमर्दिने नमः। सर्वलोकप्रियाय नमः। ॐ वाण्ये नमः। ॐ सर्वविद्याय देवताय नमः। पार्वत्यै नमः। ॐ पार्वत्यै नमः। ॐ देवमात्रे नमः। मनुष्यनविन्द्यवासिने नमः। ॐ तेजोवत्यै नमः। महामात्रे नमः। मगुडिसुरसमप्रभाय देवताय नमः। वर्णरूपाय नमः। सतीशे नमः। वर्णरूपिण्ये नमः। ॐ गुणश्रियाय नमः। गुणमध्याय नमः। ॐ गुणामध्याय नमः। गुणत्रयविवर्जिताय नमः। कर्मज्ञानफलप्रदाय नमः। ॐ कान्ताय नमः। ॐ सर्वसंहारकारिणे नमः। धर्मज्ञानमः धर्मनिष्ठये नमः। ॐ सर्वकर्मविमर्जिताय नमः। कामाक्षे नमः। कामसंहारिणे नमः। कामक्रोधप्रयोजिताय नमः। ॐ शाङ्कर्ये नमः। ॐ शाम्भवे नमः। शान्ताय नमः। सुन्दरसूर्याग्निलोचनाय नमः। ॐ सुजाय नमः। जयाय नमः। भूमिष्ठाय नमः। जाह्नवे नमः। ॐ जनपूजिताय नमः। शास्त्राय नमः। शास्त्रमये नमः। ॐ नित्याय नमः। शुभाय नमः। चन्द्रार्धमस्तकाय नमः। भारत्वे नमः। ब्राह्मणे नमः। ॐ कल्पाय नमः। करालालते नमः। कृष्णपिङ्गलाय नमः। ब्रह्मे नमः। नारायण्ये नमः। ॐ रौद्रे नमः। चन्द्रामृतपरिवर्ताय नमः। ज्येष्ठाय इंद्राय महामायाय नमः। जगत्सृष्टिधारिकाय ब्रह्माण्डकोटि संस्थाय नमः। कामिन्ये నమః. ఓం కమలాలయన కాత్యాయన నమః. కళాతీతాయ నమః. కాల సంహారణ యోగినిష్టాయ నమః. యోగమ్యాయ నమః. యోగిధ్యేమాయ నమః. ఓం తపస్వినే నమః. ఓం జ్ఞానరూపాయ నమః. నిరాకారాయ నమః. భక్తాభీష్టప్రదాయ నమః. భూతాత్మికాయ నమః. ఓం భూతపాత్రే నమః. ఓం భూతేస్తే నమః. భూతధారిణ్యే నమః. సదా నారిమధ్యగతాయ నమః. షడాధారవర్ధనాయ నమః. ఓం మోహితాయ నమః. శుభాయ నమః. శుభ్రాయ నమః. ఓం సూక్ష్మాయ నమః. మాత్రే నమః. నిరాలాసాయ నమః. నిమగ్నాయ నమః. నిరాలంకాశాయ నమః. నిత్యాయ నమః. నందిన్యే నమః. ఓం హరయే నమః. ఓం పరాయ నమః. ఓం సర్వజ్ఞానప్రదాయ నమః. ఓం అనంతాయ నమః. సత్యాయ నమః. ఓం దేవతాయ నమః. ఓం దుర్లభరూపిణ్యే నమః. సర్వసత్వేన సర్వగతాయ నమః. సర్వాభీష్టప్రదాయకం దుర్గాంబికాయ నమః. శ్రీ దుర్గాదేవి నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాక్షతాన్ పూజయామి. కుంకుమార్చనం కరిష్యే. ఓం శ్రీ దుర్గాదేవి దేవతాభ్యో నమో నమః. ఇదం కుంకుమార్చనం కరిష్యే. ఓం తదంగధూపమాగ్రపయామి. ఓం ఊర్ధ్వానందప్రతివైశ్యానమృదాయతమగ్నిం కవిగుం సామ్రాజ్యం జనాన్నాపాత్రం జయంతు దేవాః. ఓం దశాంగుంగగ్రోపేతం సుగంధసమనోహరం ఇదం దాస్యామి గృహాన దేవీ వరదో భవ. ఓం హరి ఓం. వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామలమూర్తయే పుంసామోహనరూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. ఓం మోర్ధ్వానందప్రతివైశ్యానమృదాయ జాతమగ్నిం కవిగం సామ్రాజ్యం జనాన్నాపాత్రం జయంతు దేవాః. వనస్పర్చోర్దివహి నానాగంధే సంయుక్తం ఆర్ఘ్యవస్య దేవానాం ధూపోజితం ప్రతిగృహ్యతాम्. ఓం దశాంఘుంగగ్రోపేతం సుగంధసుమనోహరం ఇదం దాస్యామి గృహాన దేవీ వరదో భవః. జై బోలో దుర్గా మాతా కీ జై. ఓం సమ్రాజంచ విరాజంచ విశ్వర్యాచనో గృహే లక్ష్మీరాసస్యాం కేతయా మాసగం సృజామహి. హిరణ్యపాత్రం మదః పూర్ణం దదాతి మదవ్యో సహనేతి ఏకదా బ్రహ్మణోపారతి ఏకదైవ. అబ్బబ్బ, ఏం అగరబత్తులు. ఏకదా బ్రహ్మణోపారతిం ఏకదైవ యజమానాయుష్యేజో వదాతి. శ్రీ దుర్గాదేవి దేవతాభ్యో నమో నమః. సజ్జస్కాల కదలీఫల నైవేద్యం సమర్పయామి. నైవేద్యాంతరం తాంబూలం భుగీఫలే కర్పూరే చర్నాగవల్లి దళే రుత్యం ముక్తాచూర్ణేన సంయుక్తం తాంబూలం ప్రతిగృహ్యదాహం. ఓం భూర్భువస్సువరం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యం వత్సేన సంతోష్టో వసుధి సత్యం వత్సేన పరిహించయామృతమస్తమృతో వస్త్రమసం ప్రాణాయ స్వాహ, సమానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, అపానాయ స్వాహ, బ్రహ్మణే స్వాహ. మధ్యే మధ్యే ఉదకపానీయం ఉత్తరాపోషణం హస్తం ప్రక్షాళ్య పాదౌ ప్రక్షాళ్య ముఖే ఆచమనీయం సమర్పయామి. సద్యస్కాల కదలీఫల నైవేద్యం సమర్పయామి. నైవేద్యాంతరం తాంబూలం భోగి ప్లేకర్పూరేర్చర్నాగవల్లి దళైరుత్యం ముక్తా చూర్ణేన సంయుక్తం తాంబూలం ప్రతిగృహీతాం. శ్రీ దుర్గాదేవి దేవతాభ్యో నమః. తాంబూలార్థం అక్షాన్ సమర్పయామి. ఆనందకర్పూరమంగళసహిత నీరాజనం సందర్శయామి. మానవ సింహాసనే పురుషం జగదః అభిభ్రమలగ్నా ప్రియమాశ్రయపరిపాదయः. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం శ్రీ దుర్గాదేవి దేవతాభ్యో నమో నమః. శ్రీ సీతారామచంద్రస్వామినే నమో నమః. ఆనందకర్పూరమంగళసహిత నీరాజనం సందర్శయామి. నమస్కరోమి. జై బోలో దుర్గా మాతా కీ జై. ఓం శతమానం భవతి శతాయు పురుషస్తదేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి ధనం ధాన్యం పశుం బహుపుత్రలాభం శతసంవత్సరం దీర్ఘమాయుష్యం. ఓం శ్రీ దుర్గాదేవి దేవతాభ్యో నమో నమః. ఓం ఆనందకర్పూరమంగళసహిత నీరాజనం సందర్శయామి. సువర్ణ దివ్యమంత్రపుష్పం సమర్పయామి. ఓం ఓం తద్విష్ణోర్హ పరమం పదకం సదా పశ్యంతి సూర్యః ఏకదేవి చక్షా తద్విప్రాసువర్ణసుభుజాగ్రం ససమిందసే తద్విష్ణోర్హ పరమం పదకం పర్యాయాప్యాంతరాయాస్తమత్ర సర్వస్యాత్మే సర్వస్య సర్వమేవ దేన పురం సర్వం జీయతి. నారాయణ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. మహాదేవే చ విద్మహే విష్ణుపత్ని ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ఓం కాత్యాయన విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. ఓం శ్రీ దుర్గాదేవి దేవతాభ్యో నమో నమః. ఓం సువర్ణదివ్యమంత్రం సమర్పయామి. ఆత్మనమస్కారం సమర్పయామి. యాని కాని చ పాపాని జన్మాంతర్కృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణం పదే పదే పాపోహం పాపకర్మాణం పాపాత్మాం పాపసంభవ త్రాహి మాం కృపయా దేవ శరణాగతవత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష జగదీశ్వరి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం శ్రీ దుర్గాదేవి దేవత యత్పూజితం పరిపూర్ణం తస్త్రయ దేవన సకల షోడశోపచార ప్రాతకాల మాధ్యం సాయంకాలిక పూజాంచ కరిష్యే. సర్వం శ్రీ దుర్గాదేవి దేవతా పాదారవింద చరణార్పితమస్తు. నానా గోత్రోద్భవస్య నానానామదేవస్య క్షేమస్థైర్య ధైర్యవీర విజయ ఆయుధారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థకామ్యమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం శ్రీ దుర్గాదేవి దేవతా సంపూర్ణ కటాక్షయోగ్యతా ఫలసిద్ధిరస్తు తదాస్తు. ఓం శతమానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతదీర్ఘమాయుష్యుభం.